Bhadradri Kothagudem జిల్లాలో ఒక వింత సంఘటన చోటు చేసుకుందండి. ఒక వ్యక్తి లిఫ్ట్ అడిగాడంట పాపం. రోడ్డు మీద కార్స్, బైక్స్ వెళ్తుంటాయి కదా! లిఫ్ట్ అడిగాడంట. ఆ లిఫ్ట్ అడిగిన క్రమంలో మానవతా దృక్పథంతో ఒక వ్యక్తి ఆగి అతనికి లిఫ్ట్ ఇచ్చాడంట. సరే, అతను లిఫ్ట్ ఇవ్వగానే వీళ్ళ స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెట్ల పొదల్లో దాక్కున్నారంట. సరే, కారు ఆగగానే మొత్తం వాళ్ళందరూ వచ్చేసి కారు ఎక్కి కారు ఓనర్‌ని బెదిరించి అతని దగ్గర ఉన్న 1,50,000 రూపాయల నగదును దోచుకుని తీసుకెళ్ళిపోయారంట వీళ్ళు. ఇది ఎక్కడో కాదండి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిందంట. ఒక సినీ ఫక్కీలో ఒకటి హై డ్రామా నడిచిందంట. ఈ మధ్య సైబర్ నేరగాళ్ళు ఎంతో అంటే ఎంతో రెచ్చిపోతున్నారండి. అటు ఆన్‌లైన్‌లోను, ఆఫ్‌లైన్‌లోను, బయట లింక్స్ రూపంలోను, నెక్స్ట్ మాయ మాటల్లోను ఈజీ మనీకి అలవాటు పడిపోయి దోపిడీలు భయంకరంగా పెరిగిపోయింది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రంలో మీరు అబ్జర్వ్ చేయండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు. డీజీపీ గారు మీకు ఎన్నోసార్లు చెప్పాను. భయంకరంగా డ్రగ్స్ అవినీతి జరుగుతుంది. కొకైన్, హెరాయిన్, నెక్స్ట్ దోపిళ్ళు, దుండగులు, సిటీలో ఒక ముఠానే దిగిందంట. పోలీసు వ్యవస్థ ఏం చేస్తుందో నాకు తెలియదు. కొంచెం ఫోకస్ పెట్టండి. ఎన్నో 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 అంటే ఎన్నో చెప్పాను. బట్ ఇతను ప్రాణం ఆశ ఉంది కాబట్టి డబ్బిచ్చి వదిలించుకుని వాళ్ళు సగం దూరం ఎళ్ళగానే విడిచి వెళ్ళిపోయారంట. ఎవరికైనా సాయం చేద్దామన్నా, మాట ఇద్దామన్నా, పోనీ ఏమైనా చెప్దామన్నా భయం వేస్తున్నాను. ఎవడు ఎలాంటి వాడో తెలియట్లేదు. మనిషి మనిషి కన్నా మనిషి మనిషిలా బతకట్లేదబ్బా. పశువు, దున్నపోతు, రాక్షసుడు ఇలా రకరకాలుగా బతుకుతున్నాడు గానీ మనిషి మనిషిలా అయితే బతకట్లేదంట. కష్టపడి పని చేసుకుంటే శుభ్రంగా వస్తుంది కదా! ఈ డ్రామాలేంటి? ఏంటి దోపిళ్ళు? లా అండ్ ఆర్డర్ తెలంగాణ స్టేట్‌లో లేదు. వెంటనే దీని మీద పునఃపరిశీలించండి. డీజీపీ గారు ఇలాంటి అరికట్ట వేయండి. రేవంత్ రెడ్డి గారు మీకు చెప్తున్నాను. మీ ప్రభుత్వం ఏర్పడింది. మీరు ప్రభుత్వం మీద పెట్టిన ఫోకస్, మెంబర్స్‌ని జాయిన్ చేసుకున్న ఎవరైతే ఈ పార్టీలో నుంచి ఆ పార్టీలో ఆ పార్టీ ముందు వాటి మీద పెట్టిన ఫోకస్ కన్నా ముందు వీటి మీద కూడా ఫోకస్ పెట్టండి. మీ ప్రభుత్వాన్ని కూలిపోయే స్థితి అయితే గ్యారంటీ ఉంది. చెరగని మచ్చలాగా మాత్రం మిగిలిపోతున్నాం. కొంచెం మీరు ఇవన్నీ పరిశీలించకపోతే ఇదే మీకు పెను ప్రమాదం అయ్యే ఛాన్స్ అయితే ఉందంట. సో తస్మాత్ జాగ్రత్త. ఎవరైనా సరే అందరికీ చెప్తున్నాను. అన్నోన్ పర్సన్స్‌తో చాటింగ్ గాని, కాలింగ్ గాని, నెక్స్ట్ లిఫ్ట్ ఇవ్వడం గాని, సాయం గాని చేస్తే దెబ్బ అయితే ఛాన్స్ అవుతుంది. మనం అయ్యో పాపం వెళ్తే మనం అయ్యో పాపం అయిపోతాం. చూడండి, ఇప్పుడు అదే ఘటన జరిగిందంట. పోలీసులు కేసు నమోదు చేయండి. ఎంతటి వాడినా సరే వదిలిపెట్టకండి. తస్మాత్ జాగ్రత్తగా ఉండండి అందరికీ, నాతో సహా. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.